Supreme court నుంచి బెయిల్ పొంది విడుదలైన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రెండు రోజుల్లో రాజీనామా చేస్తానని ప్రకటించారు. తను ఏ ఫైల్ మీద సంతకం చేయకూడదు అని సుప్రీంకోర్టు షరతు పెట్టింది. రెండవది, తన మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఇది నిజం కాదు, ఇదంతా పచ్చి అబద్ధం అని ఆప్ వాదించింది. కేజ్రీవాల్ కూడా చెప్పారు. ఇప్పుడు ఆయన కేసు గురించి మాట్లాడకూడదు కాబట్టి ఆయన ఏమి ప్రత్యక్షంగా మాట్లాడరు. కానీ తన నిజాయితీని ప్రజలు ఆమోదించటం కోసం మళ్ళీ ఎన్నికలకు వెళ్తాను, నవంబర్లో ఎన్నికలు జరిపించండి మహారాష్ట్రతో పాటు అని ఆయన అడుగుతున్నారు. తను రాజీనామా చేస్తాను, ఇంకో ముఖ్యమంత్రిని ఎన్ను ఎన్నుకుంటాము ఇంత లోపల పనులు జరగడానికి అని కూడా ఆయన మాట్లాడారు. దీని మీద చాలా ఊహాగానాలు, చాలా విశ్లేషణలు, చాలా ఎదురుదాడులు బీజేపీ నుంచి, ముఖ్యంగా కాంగ్రెస్ కూడా. బీజేపీ వాళ్ళు ఏమంటారు, రెండు రోజులు ఎందుకు, వెంటనే ఎందుకు మీరు రాజీనామా చేయరు, ఇదంతా మీరు ఎత్తుగడగా వ్యూహంగా చేస్తున్నారు, ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు, రాజీనామా చేయడం మీ ఉద్దేశం అయితే వెంటనే రాజీనామా చేసేయండి, అసెంబ్లీని రద్దు చేయండి, కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకొని ఎన్నికలకు వెళ్తామని ఇవన్నీ ఎందుకు చెప్తున్నారని వాళ్ళు సవాళ్ళు విసురుతున్నారు. కాంగ్రెస్ పార్టీ, ఆప్ జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నాయి. కానీ ఒక మాట చెప్తున్నాయి, రాష్ట్రాల్లో ఎక్కడికక్కడే మా జాతీయ స్థాయి అవగాహన మాత్రమే. నిజమే కదా, కేరళ లాంటి చోట్ల కాంగ్రెస్ సిపిఎంను దెబ్బతీయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేసింది మనకు తెలుసు. ఇంకా చాలా రాష్ట్రాల్లో ఇండియా భాగస్వామి పార్టీల మధ్య పొత్తు లేదు కాబట్టి ఢిల్లీలో మాకు లేదు అని వాళ్ళు కూడా ఎదురుదాడి చేస్తున్నారు. రాజీనామా చేస్తే సరే చేయండి ఇండియా ఇదని. రాజీనామా చేస్తే ఏమవుతుంది, అతిషి అనే ఆమె ముఖ్యమంత్రి అవుతారా, ఇంకొకరు అవుతారా, ఈయన సిసోడియా కూడా అవరు అని కూడా కేజ్రీవాల్ చెప్పేశారు. సంతకం ఇక్కడ రెండు కారణాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటి, సంతకాలు చేయనప్పుడు పాలన నడవద్దు, అలా ఆ స్థితిలో ఉండడం వల్ల ఉపయోగం లేదు. రెండవది, ఎన్నికల్లో ప్రజల ముందు ఈ సమస్యను పెట్టడం ద్వారా వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి. ప్రజలు కనుక మళ్ళీ ఆప్కు ఆధిక్యత ఇస్తే అప్పుడు ప్రజల ఆమోదం పొంది మళ్ళీ అధికారంలోకి రావచ్చు. ఈ రెండు అంశాలు కేజ్రీవాల్ తీసుకోవడంలో నిజానికి పెద్ద వ్యూహం కానీ బీజేపీ సవాల్ చేయాల్సినంత పరిస్థితి కానీ ఏమీ లేదు. ఒకటేమో వాళ్ళు ఇది లేదు, జరగలేదు, అంతా అభాండం అంటున్నారు. ఓకే, అది కోర్టులో తేలుతుంది. కానీ వాళ్ళకు బెయిల్ కూడా రాకుండా మీరు అడ్డుపడి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు సంతకాలు చేయకూడదు, అది ఇది ఇవన్నీ మీరు షరతులు పెట్టినప్పుడు ఏం చేయాలి? ఇది నిజంగా విచిత్ర పరిస్థితి. దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు గతంలో బెయిల్ మీద బయట ఉన్నారు. వాళ్ళు కేసు గురించి మాట్లాడకూడదని చెప్పారే కానీ సంతకాలు చేయకూడదని పెట్టలేదు. ఇక్కడ ఢిల్లీ ప్రభుత్వం దాని ప్రతిపత్తి అది కొంచెం తక్కువ కదా, లెఫ్టినెంట్ గవర్నరే అక్కడ నిర్ణయాధికారం అని సుప్రీంకోర్టు కూడా మధ్య చెప్పింది. మిగతా కొన్ని విషయాల్లో స్వతంత్రం ఉంది అని చెప్పినప్పటికీ కూడా రెండు విధాలా కూడా ఆ తీర్పులో వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఎంత అంటే ఆగస్టు పదిహేనో తారీఖున ఎవరు జెండా ఎగరేయాలి అన్న విషయాన్ని కేజ్రీవాల్ ఒకరి పేరు సిఫార్సు చేస్తే అప్పుడు గవర్నర్ మరొకరితో చేయించారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ఢిల్లీ ప్రభుత్వానికి ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో ఇంతకు ముందులాగా స్వేచ్ఛగా చేయడానికి లేదు. అటువంటిప్పుడు ప్రజల తీర్పు కోరుతాము. ఎడు తిరిగి ఫిబ్రవరిలో ఎన్నికలు జరగాలి, ఫిబ్రవరిలో జరిగే నవంబర్లో జరపండి అని అడుగుతారు. రాష్ట్ర ప్రభుత్వాలు అడగొచ్చు, శాసనసభలు తీర్మానం చేయొచ్చు. కానీ ఢిల్లీ ప్రభుత్వానికి అది ఉందా లేదా, లెఫ్టినెంట్ గవర్నర్ నిర్ణయించాలా, మళ్ళీ ఇదో కొత్త మీమాంస. కాబట్టి కేజ్రీవాల్ రాజీనామా చేయాలని నిర్ణయించడం ఒకటేమో అనివార్యమైనది, రెండవది ప్రజల తీర్పు కోరతాము అనేటటువంటి వైఖరికి కూడా ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. గతంలో కూడా ఆయన పూర్తి మెజార్టీ రాలేదని మొదటిసారి ఎన్నికైనప్పుడే రాజీనామా చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ అలాంటి ఆలోచన చేస్తుండొచ్చు. దీన్ని ఈ పరిస్థితి కల్పించినటువంటి బీజేపీ దాన్ని అపహాస్యం చేయడంలో అర్థం లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రాలకు వచ్చేసరికి జాతీయ స్థాయిలో మేమే రావాలి, అందరూ కలవాలి, లౌకిక పార్టీలు అని చెప్పే ఆ పార్టీ రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు లేకపోతే స్థానికంగా ఆధిక్యత కలిగిన పార్టీల పాత్రను ఒప్పుకోలేకపోతుంది. అందుకనే వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆపు దెబ్బతింటే తాము వచ్చేద్దామని. ఇప్పుడు హర్యానా ఎన్నికల్లో కూడా ఆప్త వాళ్ళ అవగాహనకు రాలేకపోయారు. కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ప్రతిపక్ష పార్టీగా తన వాస్తవికతను, సంయమనాన్ని పాటించడం లేదు కాబట్టి ఇలాంటి పరిస్థితి వస్తుంది. మరి అంతిమంగా కేజ్రీవాల్ రాజీనామా చేస్తారా? చేయకుండా ఉంటే పరిపాలన ఎలా జరగాలి? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి కాబట్టి బహుశా ఈ రెండు రోజులు సమయం అడిగారు. రెండు రోజులు ఎందుకనే ప్రశ్న కూడా అర్థమైందండి. ఆయన ఒక ముఖ్యమంత్రి రాజీనామా చేయడానికి రెండు రోజులు తీసుకుంటా అన్నారు. వీళ్ళకి ఏంటి అసలు? వీళ్ళు చేశారా అనేక రాష్ట్రాల్లో వీళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు చేయలేదు. అందుకనే ఢిల్లీ రాజకీయాల్లో మళ్ళీ రావడానికి ఇది తమ పట్ల సెంటిమెంట్ తీసుకొస్తుంది, తమ పట్ల సానుభూతి పెంచుతుంది అని భావిస్తుండొచ్చు, కేజ్రీవాల్ కూడా భావిస్తుండొచ్చు. ఇంకొకటేమో హఠాత్తమైన నాటకీయమైన నిర్ణయాలు తీసుకోవటము, ఒక సస్పెన్స్ సృష్టించడం కూడా కేజ్రీవాల్కి అలవాటు, అది కూడా మనకు తెలుసు. ఈ అంశాలన్నీ ఉన్నాయి దీంట్లో. దీని మీద ఒక కోణంలోనే చూడాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితికి బీజేపీ ఏకపక్ష వైఖరి యొక్క పాత్రను కూడా మనం ఏమి కాదనలేము.